ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు పింఛన్దారులకు బహిరంగ లేఖ రాశారు. ప్రజల ఆశలు, ఆకాంక్షలు నెరవేర్చడమే ప్రభుత్వ ప్రథమ కర్తవ్యమని పేర్కొన్నారు. మీకు అండగా నిలుస్తూ సంక్షేమం చూసే ప్రజాప్రభుత్వం ఏర్పాటయింది. మేనిఫెస్టోలో చెప్పినట్లు పెన్షన్ను ఒకేసారి 1000 పెంచి ఇస్తున్నాం. దివ్యాంగులకు పెన్షన్ 6,000 రూపాయలు ఇస్తున్నందుకు సంతోషంగా ఉంది. జూలై 1 నుంచే పెంచిన పెన్షన్లు ఇంటి వద్దే అందిస్తాం. ఆర్థిక సమస్యలున్నా ప్రజా సంక్షేమం కోసం తొలి రోజు నుంచే నిర్ణయాలు తీసుకుంటున్నాం. పెన్షన్ల పెంపు వల్ల ప్రభుత్వంపై నెలకు అదనంగా 819 రూపాయల కోట్లు భారం పడనుంది. నాటి అధికార పక్షం మిమ్మల్ని పెన్షన్ విషయంలో ఎంతో క్షోభ పెట్టింది. ఎన్నికల సమయంలో 3 నెలలు మీ కష్టాలు చూసి చలించిపోయాను. మండుటెండలో వడగాల్పుల మధ్య మీరు పడిన అగచాట్లు చూశాను. ఏప్రిల్ నెల నుంచే పెన్షన్ పెంపును వర్తింపజేస్తానని మాట ఇచ్చాను. ఏప్రిల్, మే, జూన్ నెలలకు పెంపును వర్తింపచేసి మీకు అందిస్తున్నామని లేఖలో సీఎం పేర్కొన్నారు. Thanks for watching my video. Please like, share, comment and subscribe my channel.